శ్రమలలో కొందరు దేవుని మీద సనుగుతారు, దేవునికి విరోధముగా ఆయాసకరమైన మాటలు మాట్లాడతారు. ఫరో ఇశ్రాయేలీయులను తరిమినప్పుడు ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్ములను రప్పించితివా, ఐగుప్తులకే దాసులమగుట మేలని సనిగారు. ఆసాపు భక్తిహీనులు క్షేమముగా ఉండుట చూచి నా హృదయంలో నేను శుద్ధి చేసుకుని ఉండుట వ్యర్థమే, నా చేతులు కడుగుకొని నిర్మలుడనై ఉండుట వ్యర్థమని తెలివిలేని మృగము వంటి వాడై పశుప్రాయుని మాటలు పలికెను. యెషయా గ్రంథంలో యాకోబు అంటున్నాడు, నా మార్గము యెహోవాకు మరుగై ఉన్నది, నా న్యాయము దేవుని దృష్టికి కనబడలేదని చెప్పుకొనుచున్నాడు. నయోమి అంటుంది, సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగు చేసెనని, ఆయన నన్ను బాధపరచెనని అంటుంది. మన జీవితంలో మనకు ఎదురయ్యే శ్రమల వెనుక దేవుని ఉద్దేశ్యం ఉంటుంది అని మర్చిపోకూడదు. కొన్ని మన బుద్ధిహీనమైన నిర్ణయాలు బట్టి తెచ్చుకుంటాము. ఆయన మహిమ కొరకు కొన్ని శ్రమలు అనుమతించును అని మర్చిపోకూడదు. శ్రమలలో తొందరపాటు నిర్ణయాలు, తప్పుడు కార్యాలు చేయకూడదు. పౌలు వలె శ్రమలలో నిలిచే దేవుని మహిమపరిచి దేవుని కృప కొరకు మనము మొరపెట్టాలి. పరిష్కారం సిద్ధపరిచిన తర్వాతే నీకు శ్రమ అనుమతిస్తాడని గ్రహించాలి. కన్న తల్లి అయినా మరచనేమో కానీ నేను నిన్ను మరువను అంటున్నటువంటి దేవుడు శ్రమల్లో కూడా నీకు తోడై ఉంటాడు. ఆయనకు మనం ఎంత దగ్గరగా ఉంటామో సమస్య అంత చిన్నదిగా ఉంటుంది. సమస్యను ఎంత పెద్దదిగా చూస్తామో దేవునికి అంత దూరమైన మాటలు మాట్లాడతాము. శ్రమలలో నీ ఆయుధం దావీదు వలె ప్రార్థన, ఆరాధన, వాక్యము, విశ్వాసము, దేవుని నామమే నీకు ఒక ఆధారముగా మారిపోవాలి. విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడైనటువంటి యేసు వైపు చూచుచూ ధైర్యముగా మనము ముందుకి సాగాలి. కీర్తనలు నూట పంతొమ్మిది డెబ్బై ఒకటిలో దావీదు అంటున్నాడు, నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయెను. పాపము, లోకము, సాతానుతో పెనుగులాటలో అంతరంగమందును బాహ్యమందును పరిశుద్ధులముగాను దేవుని రాజ్య వారసులుగా కావాలననే ఆయన వారిని శిక్షించి వారికి బుద్ధి చెప్పి ఒక క్రమశిక్షణలో పెట్టడానికే శ్రమల ద్వారా ఆయన సంపూర్ణులుగా చేయును. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వాక్యము, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదో వాక్యము. శ్రమల వల్ల విధేయతను నేర్చుకుని క్రీస్తుకు కలిగిన సమానమైన సంపూర్ణతలోకి మనము వచ్చుటకు శ్రమలు మన జీవితంలో దేవుడు అనుమతించును.